నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఏడో పాఠం ప్రమాదాలు, విపత్తులు, కారణాలు, పరిణామాలు, నిర్వహణ ఈ లెసన్కి సంబంధించి బిట్స్ అనేవి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఫస్ట్ భాగంలో 50 బిట్స్ నేర్చుకోవడం జరిగింది. మిగిలిన బిట్స్ అన్నీ కూడా ఈ భాగంలో అంటే ఇంచుమించు ఒక 35 ఆ విధంగా ఉన్నాయి బిట్లు. ఇవి కూడా ఈ వీడియోలో నేర్చుకుంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సంబంధించి కంప్లీట్గా జాగ్రఫీ పార్ట్ మనం ఫుల్ఫిల్ చేసినట్టు ఉంటుంది. దీనికి సంబంధించిన బిట్ బ్యాంక్ అంతా కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మొదటి 6 పాఠాలకు సంబంధించి బిట్స్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు 7వ పాఠం కూడా అక్కడ పోస్ట్ చేస్తాను వెబ్సైట్లో. కావాల్సిన వారు అక్కడ చదువుకోండి. ప్రతిదీ కూడా బిట్ రూపంలో మీకు అక్కడ కనబడుతుంది. ఒకవేళ వీడియోలు కావాలనుకుంటే మన kings dsc యూట్యూబ్ ఛానల్లో మీకు ప్లేలిస్టులు అందుబాటులో ఉన్నాయి. ఇంటర్మీడియట్ మాత్రమే కాదు, థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కంటెంట్, సోషల్ స్టడీస్ సంబంధించి content, methodology, new syllabus, old syllabus అది కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు ఇవ్వడం జరిగింది. వీడియోలో మీకు అంతా కూడా డీటెయిల్డ్గా మీకు టెక్స్ట్ బుక్ అంతా మీకు మైండ్ మ్యాపింగ్లో అరేంజ్ చేసి అక్కడ మన ప్లేలిస్ట్లో ఇచ్చాం. కావాల్సిన వారు చూడండి. ఈ వీడియోలు డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి, ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే బిట్ మిస్ అవ్వకుండా చేస్తున్నాం. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని 7వ పాఠంలో రెండో పార్ట్లో బిట్స్ అనేవి నేర్చుకుందాం. ప్రమాదాలు, విపత్తులు, కారణాలు, పరిణామాలు, నిర్వహణ, దీనికి సంబంధించి బిట్స్ చూద్దాం. అధిక ప్రమాదభరిత జోన్గా ఏ జోన్ను పిలుస్తారు? 4వ నెంబర్ జోన్ను అధిక ప్రమాదభరిత జోన్గా పిలుస్తారు. 4వ నెంబర్ జోన్లో గల ప్రాంతాలు ఏవి? ఏ ప్రాంతాలను 4వ నెంబర్ జోన్లో ఉంచడం జరిగింది అంటే జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, గంగా సింధు మైదానాలు, బీహార్లో రక్సాల్ ప్రాంతం, భారత్ నేపాల్ సరిహద్దు ప్రాంతం. ఇవి 4వ నెంబర్ జోన్లో ఉంచడం జరిగింది. MSK 8కి చెందిన ప్రాంతాలు ఏ జోన్లో ఉన్నాయి? 4వ నెంబర్ జోన్లో ఉన్నాయి. అత్యధిక రిస్క్ జోన్ ప్రాంతంగా ఏ జోన్ను ప్రకటించారు? 5వ నెంబర్ జోన్ను ప్రకటించారు. అత్యధిక రిస్క్ జోన్ ప్రాంతం. 5వ నెంబర్ జోన్లో గల ప్రాంతాలు ఏవి? కాశ్మీర్ ప్రాంతము, హిమాలయాలు, బీహార్, ఈశాన్య భారత రాష్ట్రాలు.
5వ నెంబర్ జోన్ ఏ స్థాయి భూకంపాలను సూచిస్తుంది? ఎంఎస్కే స్థాయి 9 లేదా అంతకన్నా ఎక్కువ స్థాయి భూకంపాలను 5వ నెంబర్ జోన్ అనేది సూచిస్తుంది. జాతీయ భూకంప అధ్యయన కేంద్రం ఏ శాఖ పరిధిలో గలదు? కేంద్ర ప్రభుత్వ ఎర్త్ సైన్సెస్ మంత్రిత్వ శాఖ వారి నోడల్ ఏజెన్సీగా ఈ జాతీయ భూకంప అధ్యయన కేంద్రం అనేది ఉంటుంది. జాతీయ భూకంప అధ్యయన కేంద్రం కార్యకలాపాలు ఏంటి? రోజు 24 గంటలు 24x7 ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటుంది. జాతీయ సిస్మాలజీ స్థానిక నెట్వర్క్లు నిర్వహించడం జరుగుతుంది. భూకంప ప్రక్రియలు మోడలింగ్, భూకంప ప్రమాదాలు తీవ్రత సంబంధిత అధ్యయనం, భూకంప అనంతరం క్షేత్రస్థాయి పర్యవేక్షణ, కేంద్రస్థాయి స్పందన ఈ కార్యక్రమాలను జాతీయ భూకంప అధ్యయన కేంద్రం నిర్వహిస్తుంది. ఎంఎస్కే అంటే పూర్తి రూపం ఏంటి? మెద్వదేవ్ సోనిహిర్ కార్నిక్ అంటే భూకంపాలను వివరించే స్కేలు మెద్వదేవ్ సోనిహెర్ కార్నిక్. ఎంఎస్కే ఎన్ని భూకంప జోన్లను సూచిస్తుంది? 4 భూకంప జోన్లను సూచిస్తుంది. ఎందుకంటే గత బిట్లలో మనం నేర్చుకున్న 1వ నెంబర్ సంబంధించి ఏ ప్రాంతాలను కూడా కేటాయించలేదు. 2 నుంచి 5 నెంబర్లో ఈ ఎంఎస్కే భూకంప జోన్ అనేది సూచించడం జరుగుతుంది. భూకంప సముద్ర తరంగాలకు గల పేరేంటి? సునామీ. సునామీలు ఎక్కువగా ఏ ప్రాంతంలో గుర్తించారు? పసిఫిక్ వలయం చుట్టూ ఉన్న ప్రాంతంలో ఎక్కువ సునామీలు గుర్తించడం జరిగింది. సునామీలు వేటి వల్ల సంభవిస్తాయి? భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాల వల్ల సునామీలు అనేవి సంభవిస్తాయి. సునామీలకు మరొక పేరేంటి? ఉపరితల నీటి తరంగాలు. 2004 డిసెంబర్ 26న సంభవించిన సునామీలో ఎంతమంది మరణించారు? 3 లక్షల మంది. ఎప్పుడు? 2004 డిసెంబర్ 26. ఉష్ణమండల తుఫానులు ఏ అక్షాంశాల మధ్య ఏర్పడతాయి? 30 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య ఏర్పడతాయి ఉష్ణమండల తుఫానులు. ఉష్ణమండల తుఫానులు అధిక పీడనం ప్రవణత కలిగి ఎంత ఉంటుంది? 14 నుంచి 17 MB per 100 kilometres ఉంటుంది ఇక్కడ ఉష్ణమండల తుఫానుల అధిక పీడనం యొక్క ప్రవణత.
ఉష్ణమండల తుఫాన్లకు ఉదాహరణ ఏంటి? సర్జ్. సర్జ్ లక్షణాలు ఏంటి? 180 కిలోమీటర్ల వేగంతో గాలులు తీరాన్ని తాకుతాయి. సముద్ర మట్టం అసహజంగా పెరిగిపోతుంది. పంటలు మునిగిపోతాయి. మానవ నిర్మాణాలు దెబ్బతింటాయి. ఇవన్నీ కూడా సర్జ్ యొక్క లక్షణాలు. కొండ చర్యలు అనేవి పెద్ద పెద్ద బండరాళ్ళు, వేగంగా విరిగి పడిపోతూ ఉంటాయి ఇవి. కొండ చర్యలు ప్రభావిత ప్రాంతాలు ఏవి? అత్యధిక అవరోధ మండలం, అధిక అవరోధ మండలం, సాధారణ మధ్యస్థ ప్రభావ మండలం, ఇతర ప్రాంతాలు. అత్యధిక అవరోధ మండలానికి ఉదాహరణ ఏంటి? హిమాలయాలు, అండమాన్ నికోబార్ దీవులు, పశ్చిమ పర్వత ప్రాంతాలు. అధిక అవరోధ మండలానికి ఉదాహరణ ఏంటి? హిమాలయ రాష్ట్రాలు, ఈశాన్య ప్రాంతాల రాష్ట్రాలు, అస్సాం మైదానాలు. సాధారణ మధ్యస్థ ప్రభావ మండలానికి ఉదాహరణ ఏంటి? హిమాచల్ ప్రదేశ్లో లడక్, స్పితి, ట్రాన్స్ హిమాలయన్ ప్రాంతాలు, తూర్పు కనుమలు, దక్కన్ పీఠభూమి ప్రాంతాలు. కార్బీ ఆంగ్లోంగ్ జిల్లాలు ఏ రాష్ట్రంలో గలవు? అస్సాం రాష్ట్రంలో ఉన్నాయి కార్బీ ఆంగ్లోంగ్. డార్జిలింగ్ ప్రాంతం ఉన్న రాష్ట్రం ఏది? పశ్చిమ బెంగాల్. కొండ చర్యలు నిర్వహణ తగ్గింపులో ఎన్ని దశలు గలవు? 3 దశలు ఉన్నాయి. అవేంటి? మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ. కొండ చర్యలు నిర్వహణ తగ్గింపులో మొదటి దశలో గల అంశాలేవి? విపత్తుకు ముందు వైపరీత్యాల దత్తాంశం సమాచారం సృష్టించడం, దుర్బలత్వం గల జోన్ మ్యాప్లు తయారు చేయడం, ప్రజల మధ్య అవగాహన కల్పించడం. కొండ చర్యలు నిర్వహణ తగ్గింపులో రెండవ దశలో ఉన్న అంశాలేంటి? విపత్తుల సమయంలో అత్యవసర ప్రాతిపదికన తరలింపు, పునరావాస శిబిరాల నిర్మాణము, నీరు, ఆహారము, వస్త్రాలు, వైద్య పరికరాలు సరఫరా చేయడం. ఇవి రెండవ దశలో ఉన్న అంశాలు. అదేవిధంగా కొండ చర్యల నిర్వహణ తగ్గింపులో మూడో దశలో అంశాలేంటి? విపత్తుల తర్వాత బాధితులకు పునరావాస చర్యలు చేపట్టడం, భవిష్యత్ వైపరీత్యాలు ఎదుర్కోవడానికి కావలసిన సామర్థ్యం పెంపొందించుకోవడం. కొండ చర్యలలో ఎన్నవ వంతు భూభాగం వైపరీత్యాలకు గురవుతుంది? 2/3 వంతు భూభాగం వైపరీత్యాలకు గురవుతుంది. జనాభాలో సగం మంది వైపరీత్యాలకు గురవుతున్నారు కొండ చర్యల యొక్క వైపరీత్యాలకు. విపత్తు నిర్వహణ బిల్లు ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 2005 సంవత్సరంలో.
మన దేశంలో విపత్తుల నిర్వహణకు ఏర్పాటు చేసిన సంస్థ ఏది? National Institute of Disaster Management. విపత్తు అనేది పర్యావరణ నష్టం, జన నష్టం, కోలుకోలేని తేరుకోలేని పరిస్థితులు, ప్రకృతి లేదా మానవుడు సృష్టించిన కారణాల వల్ల సంభవించే ప్రమాదం, ప్రమాదం సంభవించడం, సమాధి అవడం, ఇవన్నీ కూడా విపత్తు అని అంశం కోవలోకి వస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ మొత్తం బిట్ బ్యాంక్ అంతా కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేశాం. అక్కడికి వెళ్ళి మీరు చదువుకోండి. వీడియోలు కావాలనుకుంటే kings dsc YouTube channel చూడండి. ప్రతిదీ టెక్స్ట్ బుక్ మీద పూర్తి అవగాహన వస్తుంది. టెక్స్ట్ బుక్లో అప్లికేషన్ లెవెల్లో ఏ విధంగా అడిగిన బిట్ మనం పెట్టడానికి అవకాశం ఏర్పడుతుంది. మీకు ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.